ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. కోస్తాలో చంద్ర‌బాబును కొట్టే స్థాయికి ఇంకా జగన్ కానీ వైసీపీ కానీ చేరుకోలేదు. కాంగ్రెస్ పార్టీ అక్కడక్కడ ఉనికి ప్రదర్శించేందుకు సిద్ధపడుతుంది కానీ ఆగ్రహంతో రగిలే అంతటి స్థాయిలో ప్రజల్ని బాబుకి వ్యతిరేకంగా తీసుకురాలేదు. దీనికి సజీవమైనటువంటి సాక్ష్యం ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు. వాస్తవానికి కోస్తా జిల్లాల్లో కీలకమైనటువంటిది పంటలే. అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో 100కి 70% మంది వ్యవసాయం మీద ఆధారపడితే ఆ 70% మంది ప్రజల సంపాదించుకున్నటువంటి డబ్బుల్లో ఉన్నటువంటి సంపదని బేస్ చేసుకుని వ్యాపారాలు పరిశ్రమలో పెట్టుకుని ఇతర ప్రాంతాల్లో, అంటే అక్కడే ఉన్నటువంటి పట్టణాల్లో ఎదిగిన వాళ్ళు కావచ్చు, హైదరాబాదు ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐల్లో అత్యధికం ఆ ప్రాంతాల్లో వ్యవసాయం మీద వచ్చే ఆదాయంతో ఎదిగినటువంటి వాళ్ళే. అక్కడ వ్యవసాయమే కీలక ఆధారం. ఆ వ్యవసాయమే కీలక ఆధారమైనటువంటి నేపథ్యంలోనే మొట్టమొదటి నుండి ఆ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ఆర్థికంగా సుభిక్షంగా ఎదిగారన్నటువంటిదే అందరికీ తెలిసినటువంటి నిజం. అదే తెలంగాణ ఉద్యమం సమయంలో కూడా తెలంగాణ ఉద్యమకారులు ప్రస్తావించినటువంటి అంశం. ఇప్పుడు బాబు అక్కడ దెబ్బతినేశారు, మొత్తం వైసీపీ వైపు డైవర్ట్ అయిపోతుంది అన్నటువంటి మాట ఉత్తుత్తి మాట. అక్కడ ఆ ప్రాంతంలో ప్రధానంగా మొట్టమొదటి కనిపించేది కృష్ణా డెల్టా. కృష్ణా డెల్టా విషయంలో బాబు తీసుకున్నటువంటి నిర్ణయం వైసీపీకి మైనస్, భవిష్యత్తులో కూడా తెలుగుదేశంకి ప్లస్. ఎట్లాగూ అంటే పట్టిసీమ నుండి పోలవరం కాకుండా ముందే పట్టిసీమ కట్టేశారు, దానికి వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసేసారు, తినేశారు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ఆ పట్టిసీమ ప్రాజెక్టునే వ్యతిరేకించేసి, అలా వ్యతిరేకించడం ద్వారా కోస్తాలో పర్టికులర్గా కృష్ణా డెల్టాలో ఉన్నటువంటి 13.5 లక్షల ఎకరాల ఆయకట్టుకు సంబంధించినటువంటి రైతులలో ఒక అయోమయాన్ని, ఆగ్రహాన్ని, ఆవేదనని మిగిల్చినటువంటి అంశం. గతంలోనే శ్రీశైలం, నాగార్జున సాగర్ల నుండి నీళ్లు తగ్గిపోయినాయి. ఆ నీళ్లు తగ్గిపోవడం వల్ల ఏడాదికి 2 పంటలు 3 పంటలు పండించుకునేటువంటి కృష్ణా డెల్టాలో కేవలం ఒక పంటకే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. దాని నుండి ఇప్పుడు పట్టిసీమ నీళ్ళని డైవర్ట్ చేయడం ప్రారంభించాక పెద్ద ఎత్తునే కృష్ణా డెల్టాలో ఉన్నటువంటి 13.5 లక్షల ఎకరాలకి నీటి సదుపాయం అందుబాటులోకి వస్తుంది. పోలవరం పూర్తవడానికి ఇంకా కనీసం ఆ మొత్తం టైలెండ్ దాకా నీళ్లు పోవాలంటే పోలవరం పూర్తయ్యేది 2019లోనే, కాలువలు నీళ్లు అన్నీ చేరాలంటే మాత్రం కనీసం 2024 దాకా కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఈ లోపుగా కృష్ణా డెల్టాకి తీవ్రమైనటువంటి సంక్షోభం, ఎగువనున్నటువంటి రాష్ట్రాల నుండి కృష్ణ నీళ్లు రాకపోవడం, తెలంగాణను కూడా దాటి కృష్ణమ్మ కోస్తా దగ్గరికి చేరకపోవడం, దీంతో ఆ అంతకాలం పాటు ఎండబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి లేదా ఒక పంటకు కూడా దిక్కు నమ్మకం లేనటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని పట్టిసీమ శరవేగంగా పూర్తి చేసి పట్టిసీమ ద్వారా ఇప్పుడు ఆ నీళ్ళని తీసుకొచ్చి కృష్ణా డెల్టాలో ఫెర్రీ దగ్గర ప్రకాశం బ్యారేజ్ ఎగువ ప్రాంతంలో వదిలిపెడుతున్నారు. ఆ నీళ్లు ప్రకాశం బ్యారేజీకి ఉన్నటువంటి రైటు లెఫ్ట్ కెనాల్స్ ద్వారా అటు పక్కన ప్రకాశం జిల్లా వరకు, ఇటు పక్కన పశ్చిమ గోదావరి జిల్లా వరకు వెళ్ళిపోతుంటాయి. ఆ నీళ్లు వెళ్ళినప్పుడు దాని ఆధారంగా ఉన్నటువంటి ఏరియాల్లో ఉన్న పొలాలన్నీ కూడా సమృద్ధిగా పంటలు పండుతాయి.
అందులో గతంలో అయితే ముందు తడులకి మాత్రమే నీళ్ళు ఇస్తే మిగతాది వర్షాల మీద ఆధారపడాలి. ఇప్పుడు అట్లా కాకుండా కంపల్సరిగా సాగు మొత్తం పూర్తయ్యేదాకా కూడా భరోసా ఇచ్చేటువంటి ప్రాజెక్టు పట్టిసీమ. దీనిని తీవ్రంగా విమర్శించడం ద్వారా, దీన్ని ఇవాల్టికి కూడా వ్యతిరేకిస్తుండడం ద్వారా వైఎస్ఆర్సీపీ ఆ ప్రాంతంలో తప్పే చేసింది. అదే సమయంలో రైతులకు మాత్రం ఇక్కడ chandrababu సర్కారు వచ్చాక తమకు గిట్టుబాటు అయిందనేటువంటి ఉపయోగం. ఇంకొకటి మిగతా ప్రాంతాల్లో చూసుకుంటే కోస్తాలో ఉన్నటువంటి మొన్న సీలేరు ప్రాంతం నుండి నీళ్లు రిలీజ్ చేయడం కావచ్చు, విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతంలో కూడా నీళ్లకు అవసరమైనటువంటి వసతులు ఏర్పాటు చేయడంలో శరవేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ నేపథ్యంలో కోస్తా జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం మొత్తానికి కూడా వీళ్ళ వలన ఉపయోగమే. రాయలసీమ ప్రాంతానికి సంబంధించి ఈ నీళ్లను ఇక్కడ పట్టిసీమ ద్వారా ఈ నీళ్లు వాడుకోవడం ద్వారా కృష్ణా డెల్టాకి రావాల్సిన నీటిని రాయలసీమకి ఇవ్వడానికి, తద్వారా ఆ ప్రాంతంలో కూడా ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకోవడానికి chandrababu నాయుడు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ సక్సెస్, అక్కడ నీళ్లు పూర్తిగా ఇచ్చి కనీసం 2 పంటలు పండించినప్పుడు సాధ్యమవుతుంది. ప్రస్తుతానికి మాత్రం డెల్టాతో పాటుగా కోస్తా ప్రాంతంలో పంటలు సమృద్ధిగా పండినంతకాలం, గతంలో ఏదైతే రాజశేఖర రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, chandrababu మీద కరువు ముద్రేసి బాబు వస్తే కరువు వస్తుంది అనేటువంటి ప్రచారం చేశారో ఆ ప్రచారానికి విరుద్ధంగా ఈ దఫా గత 2-3 ఏళ్ల నుంచి వర్షాలు సమృద్ధిగా పడుతుండటం, ఇంకొకటి గిట్టుబాటు ధరల సమయంలో కూడా ప్రభుత్వం ఇంటర్ఫీర్ అవ్వడం, ఇంకొకటి ఈ దఫా 1,00,000 రూపాయలు చొప్పున రైతాంగానికి కౌలు రైతులకు కూడా లోన్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధపడుతుంటాం. ఇవన్నీ కూడా పాజిటివ్ అంశాలే. రుణమాఫీలో కూడా దాదాపు 10,000 నుంచి 50,000 రూపాయల వరకు కూడా కోస్తా ప్రాంతంలో 40 నుంచి 60 లక్షల మంది అందుకున్నారు. అందుకున్నటువంటి రైతులందరూ కూడా ఈ రోజున పాజిటివ్గానే ఉంటారు. అయితే పూర్తిగా ఆశించినంత అందకపోయినా అందినటువంటి దాంతోపాటుగా ఉపయోగపడేది ఏ మేరకు ఉందన్నటువంటి వాళ్ళకి తెలుసు. కాబట్టి కోస్తాలో మాత్రం బాబును కొట్టేవాళ్ళు ప్రస్తుతానికి లేరు. ఇంకా భవిష్యత్తులో ఏమన్నా చివరి 2 ఏళ్లలో పంటలు పండకపోతే కష్టాలు ఏదన్నా ఎదురైతే దానికి నిర్ణయం తీసుకోవడంలో ఫెయిల్ అయితే తప్పించి ప్రస్తుతానికి మాత్రం ఇంతకుముందు ఎలాంటి బలాబలాలు ఉన్నాయో ఎన్నికల్లో 2014 ఎన్నికల్లో టీడీపీకి వైసీపీకి అంతే బలాబలాలు కంటిన్యూ అవుతున్నాయి. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.